మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ ఏడిద ప్రసన్న లక్ష్మి గారు రచించిన ముందు చూపు. ఒక చక్కని కథను వినేద్దామండి. నాకు జిఆర్యు టోఫెల్లో మంచి స్కోర్ రావడంతో యుఎస్లో నేను అప్లై చేసిన రెండు మూడు టాప్ యూనివర్సిటీల నుంచి ఆఫర్ లెటర్స్ వచ్చాయి. ఎంఎస్ చేయాలని మనసు పీకుతున్నా నా కాళ్లకు బంధాలు అడ్డొస్తున్నాయి. అమెరికా ప్రయాణానికి అవకాశం చేతికి రాగానే నా మనసు ఎందుకో గందరగోళంగా తయారైంది. బుర్ర వేడెక్కిపోతోంది. అప్పటికే యుఎస్లో ఎంఎస్ చేస్తున్న తమ్ముడితో చెప్పాను, నేను కూడా ఎంఎస్ చేయడానికి వస్తున్నా అని. అలా చెప్పినప్పుడు వాడు నాకు కంగ్రాట్స్ చెప్పడం కాదు కదా, కనీసం సంతోషించను కూడా లేదు. ఇప్పుడు నాకొచ్చిన ఇంట్రెస్ట్ మూడేళ్ల క్రితం వచ్చి ఉంటే బావుండేది అన్నాడు. వాడు చెప్పింది నిజమే అయినా వాడి మాట నన్ను రావద్దన్నట్లుగా ఉన్నది. నా మనసులో ముళ్ళు గుచ్చుతున్నట్లు అయ్యింది. నిజానికి నేను అమెరికా వెళ్ళాలనుకున్నది డబ్బు సంపాదనకే కాదు, అక్కడ తమ్ముణ్ణి అప్పుడప్పుడు కలుసుకుంటూ ఉంటే మా అన్నదమ్ముల బంధం బలపడుతుందని, చిన్నప్పటిలాగే కలుసుంటామని. వాడు నన్ను అక్కడకు రమ్మనమని స్వాగతం పలికి ఉంటే ఎగిరిపోవడానికి సిద్ధమయ్యేవాడినేనేమో. నేను రావడం తమ్ముడికి ఇష్టం లేదని నాలో నేనే రెండు రోజులు కుమిలిపోయాను. ఇంకోవైపు అమ్మా నాన్నలు గుర్తొస్తున్నారు. మూడు నాలుగేళ్లలో నాన్న ఉద్యోగం నుంచి రిటైర్ అవబోతున్నారు. అంటే అమ్మకు నాన్నకు పెద్ద వయసు వచ్చినట్టే. ఆ వయసులో వారిని వదిలి అమెరికాలో ప్రశాంతంగా ఉండగలనా? కష్టమొస్తే వారిని ఆదుకునేదెవరు? అక్కడ చదువైపోయిన వెంటనే తిరిగి రావడానికి కుదరదు. ఆ చదువు కోసం చేసిన బ్యాంకు లోను తీర్చాలి. ఆపై కొన్నాళ్ళు సంపాదించుకోవాలి. తిరిగి రావాలంటే కనీసం ఐదారేళ్లైనా పడుతుంది. ఈ ఐదారేళ్లలో నాకు పెళ్ళవకుండా ఉంటుందా? పిల్లల్ని కనకుండా ఉండగలనా? నా భార్య పిల్లలు అక్కడి వాతావరణానికి అలవాటు పడిపోయి ఇండియా రానంటారేమో. పోనీ అమ్మా నాన్నలను అక్కడికే తీసుకుపోదామంటే ఊహుం, వీళ్ళు ఖచ్చితంగా ఇల్లు కదిలిరారు. వయసు మీరిన తల్లిదండ్రులు అక్కడ, మేము ఇక్కడ ఉంటే నా మనసు కుదురుగా ఉంటుందా? మా పిల్లల ముద్దు మురిపాలకు అమ్మా నాన్న దూరం అయిపోరు? అందరిలాగా వారికి మనవళ్లతో ఆడుకోవాలని, జోలపాడాలని సరదాగా ఉంటుంది కదా. ఎవరికైనా తమ పిల్లల మీద కంటే పిల్లల పిల్లల మీదే ఎక్కువ ప్రేమ ఉంటుందంటారు. నానమ్మ నన్ను తమ్ముణ్ణి ఎంత ముద్దు చేసేదో. ఇప్పటికీ నానమ్మకి నేనంటే ముద్దే. నాకు పెళ్లి చేస్తేనే నాకు పుట్టబోయే ముని మనవడి నోట్లో బంగారు ఉగ్గుగిన్నెతో పాలు పోయాలని కోరిగ్గా ఉందట.
చిన్నాన్నలిద్దరూ అమెరికాలో సెటిల్ అయిపోవడంతో మాతో గడిపినట్టుగా వారి పిల్లలతో ఏనాడూ గడపలేదు. వారికి తెలుగు రాక, నానమ్మకి ఇంగ్లీష్ రాక వెళ్ళిన రెండు నెలలకే తిరిగి వచ్చేసింది అక్కడ ఉండలేక. ఇక్కడ పెద్ద కొడుగ్గా నాన్న, పెద్ద కోడలుగా అమ్మ ఉండబట్టే నానమ్మ కాళ్ళు చచ్చిపడిపోయినా ఆమెకు మూడవ కాలుగా నిలబడ్డారు ఇద్దరు. ఇలాంటి కుటుంబంలో పెరిగిన వాడిని కాబట్టే అనుబంధాలను వదులుకోలేక ముందు చూపుగా నాలో ఇన్ని ఆలోచనలు భయపెడుతున్నాయి. అందుకే నాకొచ్చిన స్టడీ అవర్ లెటర్స్ని పక్కకు పెట్టి నేను పనిచేసే ఆఫీసులో రేపిద్దామనుకుంటున్న రిజిగ్నేషన్ లెటర్ని చింపిపారేశాను. ఆ మర్నాడు అమ్మ దగ్గర నుంచి ఫోను. ఆఫర్ లెటర్స్ వచ్చాయన్నావు, I twenty రాగానే వీసాకి అప్లై చేస్తా అన్నావు కదా, ఇంతకీ ఏ యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నావు, ప్రయాణం ఎప్పుడుంటుంది? అమ్మ అలా అడుగుతూ ఉంటే నన్నెప్పుడు అమెరికాకు తోలేద్దామా అని ఎదురు చూస్తున్నట్టుగా అనిపించింది నాకు. నాకెందుకు వీళ్ళ మీద ఇంత ప్రేమ, ఇది ఎక్కువైతేనే మనసు నలుగులాటకు గురయ్యేది అనిపించింది. ఎందుకో ఒక్కసారిగా అమ్మ మీద అరిచాను. అక్కడ తమ్ముడు రావద్దంటాడు, ఇక్కడ మీరు పొమ్మంటారు. నేను కూడా మీ దగ్గర ఉండటం మీకు ఇష్టం లేనట్టున్నది. మనసులోని బాధను వెళ్ళగక్కి ఫోన్ కట్ చేసేశాడు. మర్నాడు కంప్యూటర్ ఆన్ చేసి జీమెయిల్ ఓపెన్ చేశాను. ఇన్బాక్స్లో అమ్మ పెట్టిన మెయిల్ కూడా ఉంది. తమ్ముడు అమెరికా వెళ్ళినప్పటి నుంచి కొద్దో గొప్ప కంప్యూటర్ వాడకం వచ్చింది అమ్మకి. తెలుగు మాటలనే ఇంగ్లీష్లో టైప్ చేస్తూ చాటింగ్ చేసి మాట్లాడేస్తూ ఉంటుంది వాడితో. ఇప్పుడు నాకొచ్చిన మెయిల్లో కథలాంటి పెద్ద ఉత్తరమే రాసేసింది. కాస్త ఇబ్బంది పడుతూనే చదవడం మొదలుపెట్టాను. నాని, ఎలా ఉన్నావురా? నా నా మీద అలక తగ్గిందా? అత్త నాకు అన్ని విషయాలు చెప్పింది. నీ గురించి ఎంతో గొప్పగా నీ మనసులోని వేదనంతా అత్తతో చెప్పుకున్నావట. మా కోసం నువ్వింతగా ఆలోచిస్తున్నందుకు చాలా పొంగిపోయాం. నీలాంటి కొడుకును కన్నందుకు కన్నవాళ్లుగా మేము చాలా గర్వపడ్డాం. కానీ ఎందుకురా మా మీద నీకంత ప్రేమ? నీ భవిష్యత్తు ప్రణాళిక వేసుకొని మా గురించి ఆలోచిస్తూ దాన్ని కాలదన్నుకోవటం నీకు న్యాయం అనిపించిందేమో గాని మాకు చాలా బాధగా ఉంది. నువ్వు తీసుకున్న నిర్ణయం హర్షించదగ్గదే అయినా వద్దురా, ఈ త్యాగాలు ఈ తరానికి సరిపడేవి కావు. ఎవరి దారి వారు చూసుకోవాలి. నువ్వు పై చదువులకెళ్ళి ఉన్నత స్థాయికి చేరుకుంటే మాకు మాత్రం ఆనందంగా ఉండదా? రూపాయికి డాలర్కి తేడా లేదు. నీకు ఇక్కడ వచ్చే ఎన్యువల్ ఇన్కమ్ నీకక్కడ మంత్లీ ఇన్కమ్గా వస్తుంది. రూపాయలకే పరిమితమైపోవాలనుకుంటే ఇక్కడే ఉండిపో, డాలర్లు కావాలనుకుంటే అక్కడికి వెళ్ళిపో. ఇలా అన్నందుకు బాధపడ్డావు కదూ? నాకు తెలుసు నీకు వాటన్నిటికంటే అనుబంధాలే ముఖ్యమని. మా గురించి ఆలోచించి మాత్రం నువ్వు పొరపాటుగా నిర్ణయం తీసుకోకు. మేము నీ దగ్గరకు వచ్చి ఉంటామని మాత్రం ఆశపడకు.
రేపొద్దుట నీ భార్యా పిల్లలతో స్వేచ్ఛగా గడపాలన్నా, మేము సంతోషంగా జీవించాలన్నా ఎవరికి వాళ్ళు ఉంటూ అప్పుడప్పుడు కలుసుకోవడమే మంచిది. అలాంటి రోజున మా అత్తాకోడళ్ల మధ్య ఎలాంటి మనస్పర్ధలు రావు. నా మాట కాదని మీ దగ్గరే మమ్మల్ని ఉంచుకొని ప్రేమగా చూసుకోవాలని ఒక కొడుకుగా నీకు అనిపించినా నా కోడలికి ఇష్టం లేకపోవచ్చు. కోడలు అత్తలో అమ్మను చూసుకోలేదు, అత్త కోడల్లో కూతుర్ని చూసుకోలేదు. బంధం అనేది రక్తంలో రావాలి, కలుపుకుంటే వచ్చేది కాదు. నీకు అర్థమవ్వాలంటే నా జీవిత పుస్తకంలోని కొన్ని పేజీలు నీకు క్లుప్తంగా చెప్తాను. నాన్నతో నా పెళ్ళయ్యి పాతికేళ్లు దాటిపోయినా ఆనాటి నుంచి ఈనాటి వరకు నానమ్మతోనే నా జీవనం. ఆవిడతో ఇన్నేళ్లు గడిపినా మా అత్తాకోడళ్ల మధ్య మధ్య ప్రేమ ఆప్యాయతలు అంతంత మాత్రమే. ఎక్కడో దూరంగా ఉన్న చిన్న కోడలంటే ప్రాణం పోసేవారు. నిజమే మరి, దూరంగా ఉన్నవారి మధ్య మనస్పర్ధలు ఎలా వస్తాయి? దగ్గరగా ఉంటేనే మనసుల్లోని కల్మషం బయటపడేది. ఏది ఏమైనా ఇన్నేళ్లు అత్తగారితో కలిసి ఉంటున్నందుకు అంతా నన్ను గౌరవంగా చూస్తూ ఉంటారు. అది నా గొప్పతనం కాదు, మా పెద్దల నుంచి నాకు వచ్చిన సంస్కారంతో నాన్నకు నానమ్మ మీద ఉన్న బాధ్యతకు భంగం రాకుండా అతి కష్టం మీద పెద్ద కోడలిగా నా బాధ్యత నెరవేరుస్తున్నాను అంతే. ఇదే మార్గాన్ని నీకొచ్చే భార్య కూడా అనుసరించాలనే స్వభావం కాదు నాది. అందుకే మనం దూరంగా ఉంటూ అప్పుడప్పుడు కలుసుకుంటూ ఉందాం. అప్పుడే మన మధ్య బంధాలు గట్టిపడతాయి. అత్తకోడళ్ల మధ్య నలిగిపోయే భర్తల్లో నువ్వు ఒకడివి కాకూడదనే నా ఈ తాపత్రయం. కలిసి ఉండటానికి ఇదేనా అడ్డుగోడని నువ్వు అనుకోవచ్చు. రేపొద్దున మాకు ఇలాంటి దుస్థితి ఎదురైతే భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలలో బిజీగా ఉండే ఈ రోజుల్లో మమ్మల్ని ఎలా పట్టించుకుంటారా అని ఆ రోజు వచ్చేసరికి నానమ్మకి దొరికినట్టుగా ఇంటికి వచ్చే ఆయా మనుషులు కూడా దొరకరనిపిస్తుంది. ఈ మధ్య నానమ్మ కోసం ఒక ఓల్డేజ్ హోమును చూసాం. అది ముసలాళ్లకు కన్నతల్లిగా అనిపించింది. చల్లటి చెట్ల మధ్య ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ అది. గ్రౌండ్ ఫ్లోర్లో రిసెప్షన్ కౌంటర్ని దాటి పెద్ద హాలు, అందులో భోజనాల కోసం ఏర్పాటు చేసిన డైనింగ్ టేబుల్స్ ఒక క్రమ పద్ధతిలో వేసి ఉంచారు. ఫస్ట్ ఫ్లోర్ ముసలి దంపతుల కోసమైతే ఒంటరి ఆడవాళ్లకు, ఒంటరి మగవాళ్లకు సెకండ్, థర్డ్ ఫ్లోర్లు వేరువేరుగా కేటాయించారు. వారు ఉండే ప్రతి రూము అటాచ్డ్ బాత్రూము, ఏసీ, టీవీలతో సౌకర్యంగానే ఉన్నాయి. ఇక నాలుగో ఫ్లోర్లో నర్సింగ్ హోంలో ఉన్నట్టుగా ఎవరికి ఏ అత్యవసరం వచ్చినా పేషెంట్ బెడ్స్ కూడా రెడీగానే ఉన్నాయి. ప్రతిరోజు డాక్టర్సు వచ్చి బీపీ, షుగర్ చెకప్ చేస్తూ మందులు ఇవ్వడానికి నర్సులు తిరుగుతూనే ఉన్నారు. ప్రతి ఫ్లోర్లోనూ కొంతమంది ఆయాలు పిలిస్తే పలికేలా తచ్చాడుతూనే ఉంటారు.
ఐదో ఫ్లోర్లో యోగా, మెడిటేషన్ లాంటి ఆరోగ్యవంతమైన అలవాట్లను పరిచయం చేయిస్తున్నారు. మనసుకి ఉల్లాసాన్నిచ్చే సంగీతాన్ని, గీతోపదేశాన్ని వినిపిస్తూ మానసిక ఒత్తిడిని దూరం చేస్తున్నారు. ఆ హోమ్ ఆవరణలో చల్లగాలుల మధ్య ముసలోళ్ల చేతులు పట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. నడవలేని వాళ్లను చక్రాల కుర్చీలో కూర్చోబెట్టి తిప్పుతున్నారు. అన్ని వసతులు కలిగిన ఆ హోంకి కట్టాల్సిన ఫీజు చాలా ఎక్కువే అయినా ఆ ముసలాళ్లకు న్యాయం చేస్తున్నారనిపిస్తుంది. నాన్నకు కూడా నానమ్మని అక్కడ జాయిన్ చేయాలని ఒక్క నిమిషం అనిపించినా ఆ వయసులో అనాథగా వదిలేశామని ఆవిడ ఎక్కడ ఫీల్ అవుతారో అని భయపడి మానేశారు. ఆ హోంలోని ముసలాళ్ల కళ్ళల్లో చూశాను. ఎన్నో దీపపు కాంతుల వెలుతుర్ని గదిలోనే మగ్గిపోతున్న నానమ్మ కళ్ళలో చూశాను. కొడగట్టే దీపానికున్న మసక వెలుతుర్ని. అలాంటి బతుకు బతికే కంటే ముందు ముందు మాకు మేముగా ఒంట్లో ఓపిక ఉండగానే ఆ ఓల్డేజ్ హోంలో జాయిన్ అయిపోవాలని నిర్ణయించుకున్నాం. అప్పుడప్పుడు హోం నుంచి సెలవు తీసుకుంటూ మీ దగ్గరకు వస్తూనే ఉంటాం. ఇందులో నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నీ శ్రేయస్సు కోరి చెప్తున్నా. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇంకా టైం ఉంది కాబట్టి నువ్వు అమెరికా వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకో. ఇట్లు మీ అమ్మ. అమ్మ రాసిన ఉత్తరం ఎంత అర్థవంతంగా ఉందో. నాకెప్పుడు ఏ ఉత్తరమూ రాలేదు. చదివే అవకాశమూ రాలేదు. నా చిన్నప్పుడే ఫోన్లు అందుబాటులోకి రావడంతో ఉత్తరాల అనుభవం అస్సలు లేదు. అమ్మ ఫోన్లో ఏదో చెప్తూ ఉంటే ఫోన్ కట్ చేశాను. చెప్పేది వినడానికి, రాసింది చదవడానికి ఎంత తేడా. నానమ్మ కాలం చేశాక మా బాధ్యతలు కూడా నెరవేర్చి వారు అనుకున్నట్టుగానే హోంలో జాయిన్ అయిపోయారు అమ్మ నాన్న. మొదటిసారిగా వచ్చారు అమెరికా. ఎయిర్పోర్ట్కి వెళ్ళి కారులో తీసుకొస్తూ ఉంటే హోంలో తోటివారితో వారికున్న స్నేహ బంధాల గురించి ఎంతో ఆనందంగా చెప్పుకుపోతున్నారు. చుట్టూ పెద్ద పెద్ద భవంతులు కనిపిస్తున్నా వారి కళ్ల ముందు ఓల్డేజ్ హోమ్ బిల్డింగ్ మాత్రమే కదలాడుతోంది. అమ్మా నాన్న అక్కడ సంతోషంగా ఉన్నందుకు ఆనందంగా అనిపించినా కొద్దిగా అసహనంగా ఫీల్ అయ్యాను. ఇంటికెళ్ళాక నా పిల్లలను వాళ్ల ఒళ్ళో కూర్చోబెట్టి నాకు కావలసినన్ని ఫోటోలు తీశాను. నేను నా భార్య కూడా తీయించుకున్నాం. వారు వచ్చి నెల్లాళ్ళు గడిచిందో లేదో నా భార్య రుసరుసలు నా మనసుకి కష్టం అనిపించాయి. అమ్మా నాన్న ఎక్కడ వింటారోనని తలుపు దగ్గరికేసేవాడిని. ఇక మీ అమ్మా నాన్న మన దగ్గరుండి చాలు గాని మీ తమ్ముడి దగ్గరికి పంపించేయండి. వీళ్ళు వచ్చినప్పటి నుంచి నా డైలీ యాక్టివిటీస్ అన్నీ మిస్ అయిపోయాను. టైంకు వండిపెట్టి వడ్డించడమే సరిపోతోంది అంటున్న నా భార్య మాటలు వినలేకపోయాను. భవిష్యత్తును ఊహించి ఈనాటి కోసం ఆనాడు అమ్మ తీసుకున్న నిర్ణయం తప్పు కాదని నా మనసు మూగగా రోధించింది.
ఎలా ఉంది మిత్రులు ఈ కథ? రెండు వేల పదహారు ఫిబ్రవరి ఏడవ తారీఖున ఈనాడు ఆదివారం అనుబంధంలో వచ్చిందండి. ఎలా ఉంది మిత్రులు ఈ కథ? కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.